మేడం, ఈ నవరాత్రుల్లో మీరు సాంస్కృతిక కార్యక్రమం చేసిన అన్నారు కదా, ఏం చేశారు మేడం?
రోజు వివిధ వివిధ సాంస్కృతిక ప్రోగ్రాంలు మేము కండక్ట్ చేసుకున్నాము. లేడీస్కి అలాగే పిల్లలకి కూడా. ఏంటంటే సంగీత ప్రోగ్రాము అంటే సింగింగ్ కాంపిటీషన్ పెట్టుకున్నాము. పిల్లలకి మెయిన్గా గణేశుడికి పిల్లల్ని మెప్పించాలి అంటారు. సో అలా మేము పిల్లలకి ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకున్నాము. లైక్ గేమ్స్ కానీ, చిన్న పిల్లల విచిత్ర వేషధారణ కానీ, అంటే ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అంటాం కదా, అలా మేము ఒకరోజు క్లాసికల్ డ్యాన్స్, ఇలా అన్ని రకాల సాంస్కృతిక ప్రోగ్రాములు. మళ్ళీ ఇంకొకటి ఇంకా విశేషం ఏంటంటే మా కాలనీ లేడీస్కి అండ్ పిల్లలకి ఆధ్యాత్మిక క్విజ్, అంటే మన పురాణ ఇతిహాసాల మీద క్విజ్ కూడా పెట్టడం జరిగింది. దాంట్లో కూడా మా కాలనీ లేడీస్ నిజంగా పిల్లలు కూడా ఎంత బాగా చెప్పారంటే.